కొద్దిగా మా ఆమెకి ఆరోగ్యం ప్రాబ్లం ఉంది, బ్లీడింగ్ అవుతుందని మాకు హాస్పిటల్ తెలియకపోతే అలా చంటి అనే అబ్బాయి ఉండు, ఆయన వాళ్ళ మేనమామ కొడుకు. అయితే ఆయనకు ఫోన్ చేస్తే నాకు తెలిసిన డాక్టర్ ఉండు, రారి చూపెడదాం అన్నాడు. అయితే ఆంచి నకిరేకల్ తీసుకుపోయిండు. ఆడేదో స్కానింగ్ తీద్దాం చూపెడదామని చూపెట్టిండు. చూపెట్టి పిండం కొద్దిగా కిందికి ఉంది మళ్ళీ అని చెప్పేసిండు. చెప్పేసి సూర్యాపేటలో మంచి డాక్టర్ ఉంటే ఆడికి తీసుకుపోదాం అని సూర్యాపేట బండి అని మమ్మల్ని బస్సు ఎక్కించిండు. ఆయన వెనక మళ్ళీ బండి వేసుకొని వచ్చిండు. సూర్యాపేటకు రాగానే మేము మంచి హాస్పిటల్కి తీసుకుపోతాం అంటే డబ్బులు నాకు లేవు. డబ్బులు లేకపోతే ఇంటికి వచ్చి డబ్బులు తీసుకొని వత్తని ఇంటికి వచ్చిన. మా అత్తని వాళ్ళ చంటి చంటి అబ్బాయిని మళ్ళీ ఆయన Rmp డాక్టర్ వాళ్ళ ముగ్గురు మా ఆవిడ కాడ ఉండరు. ఉండి మరి మంచి హాస్పిటల్కి తీసుకుపోరు అని చెప్పి నేను ఇంటికి వెళ్ళి వచ్చిన. ఇంక వాళ్ళు ఎటు తీసుకుపోయారో ఏ హాస్పిటల్కి తీసుకుపోయారో తీసుకుపోయారు. నేను పోయి మళ్ళీ బస్ స్టాండ్ దిగి ఫోన్ చేసిన, ఏ హాస్పిటల్కి పోయారు ఫోన్ చేస్తే ఏం మరి హాస్పిటల్ పేరు నాకు తెలియదు అని మా ఆవిడ చెప్పింది. చెప్తే మరి నీ హాస్పిటల్ పేరు తెలియకపోతే మరి నేను ఎట్లా ఎవరిని కనుక్కోవాలంటే వాళ్ళ నెంబర్ చెప్పింది, Rmp నెంబరు. చెప్తే హాస్పిటల్ పేరు ఏం పేరు అన్న అంటే నీకు తెలియదు కానీ ఆటో ఆయనకి ఫోన్ అంటే ఆటో ఆయనకి ఇచ్చిన. ఆటో ఆయనతో మాట్లాడి తీసుకుపోయి నన్ను ఆడ దింపి దింపి ఇగో ఇదే హాస్పిటల్ అని చెప్పింది నన్ను. చెప్పితే సర్లే అని నేను లోపలికి పోయినా. ఏడు అయింది, సాయంత్రం ఏడు అయింది. లోపలికి పోతారుగా కొద్దిగా ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది పడుతుంటే మా వచ్చారు. అలాగే నేను పోతాను, మా అత్త పక్కనే ఉంది. ఆమె కొద్దిగా బాబు మా అమ్మ అంటుంది. నేను నేను పోయినాక లోపలికి తీసుకుపోయారు. రూమ్లోకి తీసుకుపోయి మరి ఏం చేసారో ఏం కథ, రెండు గంటలు మూడు గంటల పాటు ఆడనే ఉంచారు. అమ్మ అయ్యా అబ్బా అయ్యా అని ఇబ్బంది పడుతుంది. ఏమైంది అసలు, ఏంది ఏంది ఏమైంది అది ఇది అనగానే నేను ఫోన్ చేసి చంటిని అడిగిన, ఏంది అసలు ఏంది ఇంత ఇబ్బంది పడుతుంది అది ఇది అని అడిగితే మళ్ళీ వాళ్ళ వాళ్ళే ఆయన ఆయనే ఆయన దాంట్లోకి ఇంకొక ఆయన Rmp దాంట్లోకి వీళ్ళు ముగ్గురు కలిసి అంబులెన్స్ వీళ్ళందరూ పిలిపించారు. పిలిపించి ఆ నైటు అంబులెన్స్లు ఎక్కించారు. ఎక్కించి మళ్ళీ ఖమ్మం తీసుకుపోయారు. ఖమ్మం తీసుకు అప్పటికే ఏదేదో చేస్తుంది, అటు ఇటు చేస్తుంది. ఖమ్మం మంచి హాస్పిటల్కి తీసుకుపోదాం, ఏం కాదు పర్వాలేదు, నువ్వేం భయపడకు అది ఇది అని చెప్పారు. సర్లే అని హాస్పిటల్కి తీసుకుపోతున్నాం. ఒక పది నిమిషాలు అర్ధ గంట ఉండగానే వాళ్ళు మాకేం చెప్పలే, చచ్చిపోయింది తీసుకుపోయి అని వాళ్ళు అన్నారు. నాకు అప్పటికి అయోమయమైంది. మళ్ళీ వాళ్ళు అంబులెన్స్లో ఎక్కించారు. కథ వాళ్ళు నాకు అవుపని అవ్వలే. అంబులెన్స్ ఎక్కగానే నేను వచ్చి అదే అంబులెన్స్ నేను అడ్డం పడిపోయినా. ఇంటికి వచ్చి ఇంటికాడ వేసారు.
ఎవరి చక్కన వాళ్ళు పోయారు. నా పిల్లల పరిస్థితి ఏంది? మళ్ళా పోయినాక ఆ, నేను ఆ- ఆరోగ్యం బాగాలేక అడ్డం పడిపోయినా. నిన్న మంగళవారం రోజు నాలుగో రోజు మళ్ళా డబ్బులు తీసుకున్నాం, అది తీసుకుర్రు ఇది తీసుకుర్రు అని ఏదో ఛానల్ రాశారు. అసలు ఏంది ఈ డబ్బులు తీసుకునేది ఎవరు, అసలు ఆ సంగతి ఏందని తెలవాలని మళ్ళీ నిన్న మేము పోలీస్ కంప్లైంట్ కాడికి పోయినాం. ఆ సారు బిఎన్ఆర్ సార్ వస్తే ఆయన కూడా ఆయన కంప్లైంట్ ఆయన కూడా రాసుకుంటూ పోయిండు. ఎటు చేసి నా పిల్లలకి న్యాయం జరగాలన్న మీ ద్వారా మీ మీ మీడియా వల్ల మాకు న్యాయం జరగాలి. మా పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి నన్ను అన్యాయం చేశారు. వాళ్ళ డాక్టర్లన్నీ నమ్మినందుకు నాకు మోసం అయింది అది.